నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే నిజంగానే స్పెషల్, తెలియని వాళ్ళకి స్పెషల్, తెలిసిన వాళ్ళకైతే కామన్ అనమాట, నార్మల్. ఈరోజు నేను పాన్ బజ్జీలు వేస్తున్నాను అనమాట. పాన్ బజ్జీలు ఒక క్యాంటీన్లో చూసిన నేను, వాళ్ళు చిన్న చిన్నగా వేసినారు పాన్ బజ్జీ పాన్ బజ్జీ అని. నేను కూడా ట్రై చేస్తా అనేసి పాన్ అయితే తీసుకొచ్చిన, పాన్లు కొనుక్కొచ్చిన ఒక 10 రూపీస్వి చిన్న చిన్నవి ఇవ్వమన్నా కానీ ఇవ్వలేడు. ఇక కట్ చేసుకోవచ్చులే అని అయితే తీసుకున్నా. మరీ అంత పెద్దగా కూడా లేవు, చిన్నవి ఉన్నాయి. మంచిగా సెలెక్ట్ చేసేసుకొని మంచిగా నీట్గా కడుక్కున్నాను అనమాట. కడుక్కొని తొడిమెలు ఏమైతే ఉంటే అన్నీ తీసేసుకున్నా. పాన్లవి తీసుకొని పక్కన పెట్టుకొని బేసన్ తీసుకున్నా. బేసన్ ఒక అర్ధ పావు అంత బేసన్ తీసుకొని అందులో మంచిగా ఫ్రెష్గా నూరుకున్న ఒక 4 ఎల్లిపాయ రెబ్బలు, కొంచెం సగంలో సగం అల్లం వేసి మంచిగా దంచేసుకున్న. దాన్ని అల్లం ఎల్లిగడ్డ వేసుకున్న, కొంచెము కొంచెము ఓమ నలిచేసిన, ఉప్పు వేసిన, సగంలో సగంలో సగము ఏమంటారు తినే సోడా అయితే ఇవైతే వేసుకొని పిండి మంచిగా బజ్జి పిండి లాగా మంచిగా పిసుకున్నాను, కలుపుకున్నా. కలిపేసుకొని నిజంగా నాకు అనుకున్న చేద్దామని మంచిగా ఇట్లా బజ్జి పిండిలాగా వచ్చిన తర్వాత నూనె కాగిందా లేదా అని చూసిన అనమాట. నూనె కాగింది, పక్కన పెట్టేసిన. ఇప్పుడు బజ్జీలు అయితే వేస్తున్నా, చూడాలి ఎట్లా వేస్తానో. మంచిగా ముందు మొక్కేసి, ఫస్ట్ టైం కదా మంచిగా మొక్కి వేసిన అనమాట బజ్జీ, పాన్ బజ్జీ. మీరు ఎప్పుడైనా తింటే చెప్పండి పాన్ బజ్జీలు. నేనైతే ఎప్పుడు తినలేదు. ఆ రోజు క్యాంటీన్లో తిన్నా. చేద్దాం చేద్దామంటే ఇక ఈ నోము, ఈ పెయింటింగు, దేవుడు రూమ్ దాంట్లో బిజీ అయిపోయి కొంచెం గ్యాప్ వచ్చిందనమాట పాన్ బజ్జీలకి. కానీ ఇప్పుడైతే కంపల్సరీ చేయాలనేసి పాన్ బజ్జీలు అయితే చేస్తున్నా. అయితే మంచిగా పొంగుతున్నాయి. ఇట్లా ఆలు బజ్జీలు ఎట్లా వంగుతాయి అట్లా వంగుతున్నాయి. చూస్తున్నారు కదా మీరు, ఎంత మస్తు అవుతున్నాయి కదా. బా నేను ఒక 10 వరకు అయితే తీసుకున్నాను అనమాట పాన్లు తీసేసుకొని బజ్జీలు వేస్తున్నా. ఇట్లా మంచిగా బజ్జీ కలర్ బ్రౌన్ కలర్ అన్న గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా బజ్జీలు అయితే ఏం చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, మంచిగా కావాలని అనుకోండి మీరు కూడా, నేను కూడా అనుకుంటున్నా పాన్ బజ్జీలు మంచిగా కావాలి అనేసి. అంటే ఇక మనం వేస్తున్నాం కాబట్టి బేసన్తో ఏదైనా ఏమంటారు మిర్చి, ఆలు బజ్జీ ఇవన్నీ అయితే బాగానే అవుతాయి. కానీ పాన్ బజ్జీ ఫస్ట్ టైం కదా, కొంచెం మంచిగా తినేటట్లు కావాలనేసి తింటాము. పాన్ కూడా డైరెక్ట్ తినొచ్చు అనుకోండి, కానీ పాన్ బజ్జీ, స్వీట్ పాన్ అవన్నీ కామన్గా తింటుంటాం కదా, ఎప్పుడైనా బిర్యానీ తిన్నప్పుడు తినాలనిపిస్తే. కానీ పాన్ బజ్జీ తినడం ఫస్ట్ టైం అనమాట.
కొంచెం మంచిగా కావాలని అనుకోండి తినేటప్పుడు. నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, ఎందుకంటే తిన్నాను కాబట్టి మంచిగా ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. తినని వాళ్ళు చెప్పండి, మీరు కూడా ట్రై చేయండి పాన్ బజ్జీలు ఎట్లయితాయో చూడండి. మీరు కూడా ఎప్పుడైనా చేసి ఉండొచ్చు పాన్ బజ్జీలు. ఇప్పుడు చాలామంది ఇళ్ళల్లో తమలపాకుల చెట్లు పెంచుతున్నారు కదా, వాళ్ళు కూడా ట్రై చేసి ఉండొచ్చు పాన్ బజ్జీలు అనేసి. కానీ మా దగ్గర లేదు, నేను ట్రై చేస్తున్నా పాన్ ఏమంటారు తమలపాకుల చెట్టు పెంచుదామని. కొందరు అంటారు పెంచొచ్చు అంటారు, కొందరు అంటారు పెంచొద్దు అంటారు. ఏందో ఈ డైనమాలు నాకు అస్సలు అర్థం కాదు. ఒకళ్ళు ఒక రకంగా చెప్తారు, ఒకళ్ళు ఒక రకంగా చెప్తారు. ఎవరిది ఏం వినాలో నాకు అస్సలు అర్థం కాదన్నమాట. ఇక కొన్ని కొన్ని వదిలేస్తా, వీళ్ళు చెయ్యమంటారు, వీళ్ళు చెయ్యొద్దు అంటారు, వీళ్ళు పెట్టమంటారు, వీళ్ళు పెట్టొద్దు అంటారు, వీళ్ళు ఇది తినాలి అది తినాలి అంటారు, కొందరు తినమంటారు, కొందరు తినొద్దు అంటారు. బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే ఇప్పుడు అన్నంతో తింటాను అన్నమాట. బజ్జీలు సూపర్ సూపర్ కలర్ఫుల్ అయినాయి కదా, సేమ్ ఆలు బజ్జీలాగా అయితే అయినాయి నాకు అనిపిస్తుంది. లుక్ అయితే ఆలు బజ్జీలాగా అయినాయి, సూపర్ అయినాయి. అయితే కొంచెం అన్నం పెట్టేసుకున్నా. పొద్దున పాలకూర అండ్ ఆలుగడ్డ కూర వండినుండే, అదే వేడి వేడి అన్నం పెట్టుకొని బజ్జీ మాత్రం సూపర్ అయిందబ్బా. ఆలు బజ్జీ కన్నా టేస్ట్ అయ్యింది, నిజంగా చాలా మస్తు అయింది బజ్జీ. మీరు కూడా ట్రై చేయండి, నిజంగా ట్రై చేసి చూడండి. ఆలు బజ్జీలు ఎట్లయినా ట్రై చేసి చెప్పండి. ఆలు బజ్జీలు అంటున్నా సారీ, పాన్ బజ్జీలు ఎట్లయినా ట్రై చేసి చెప్పండి. నాకైతే మస్తు అనిపించినాయి. మా టోకీ కూడా తింటుంది పక్కన. నా సూపర్ సూపర్ అయినాయి. డైరెక్ట్గా తినొచ్చు, అన్నం అంచుకు కూడా పెట్టుకొని తినొచ్చు అనమాట. పాన్ బజ్జీలు ఎక్దమ్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి అబ్బా, లా జవాబ్ అంటారు కదా, ఆ టేస్ట్ అయితే వచ్చినాయి అన్నమాట పాన్ బజ్జీలు. పాలకూర అండ్ ఇది వచ్చేసి టమాటా మెంతం, అది ఆలుగడ్డ మెంతం టమాటా కూర వండినుండే పొద్దున. ఇక మిగిలితే ఇక రాత్రికి అవే తింటాము, లేదా వేరే ఏమన్నా చిన్న చిన్నగా అండా బుర్జీ అవి చేసుకొని తింటాం అన్నమాట. పాన్ బజ్జీలు అయితే మాత్రం సూపర్ సూపర్ అయినాయి. మీరు కూడా నిజంగా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి పాన్ బజ్జీలు. ఇంకా తమలపాకు చెట్టు ఉన్నోళ్ళు మంచిగా తెంపుకొని పాన్ బజ్జీ ఈవినింగ్ స్నాక్ లాగా వేసుకొని తినొచ్చు పాన్ బజ్జీలు. నేను మా దగ్గర చెట్టు లేదు కాబట్టి బయటికి వెళ్ళి కొనుక్కొచ్చి పాన్ బజ్జీలు వేసి ట్రై చేసిన అనమాట. నిజంగా నేనైతే ఒక 6 అయితే తిన్నా పాన్ బజ్జీలు. ఒక 10 అయినాయి, 10లో నేను 6 తిన్నాను, మా టోకి ఒక హాఫ్ తిన్నది. నాకైతే చాలా నచ్చినాయి అబ్బా పాన్ బజ్జీలు. చేస్తే మీరు కూడా ట్రై చేయండి. పాన్ బజ్జీ అంత పాన్లో ఉంటాయేమో ప్రోటీన్, నాకంత తెలియదబ్బా, నేను అంత చదువుకోలేదు. కానీ పాన్ బజ్జీ మాత్రం సూపర్ అయింది. స్వీట్ పాన్ తింటాను కాబట్టి ఈ పాన్ తినొచ్చు, అందులో ఏం తప్పులేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం. వీడియో నచ్చితే.